నమస్కారం, welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో మనము DEECET response sheets ఏ విధంగా ఓపెన్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనము TG DEECET అని టైప్ చేసినట్లయితే ఈ విధంగా మొదట ప్రభుత్వ వెబ్సైట్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. ఇందులోకి వెళ్ళాక మనకి ఇక్కడ చూడండి, ఈ రెస్పాన్స్ షీట్స్ అనేవి 28 నుంచి 30 తారీఖు వరకు ఓపెన్లో ఉంటాయి అని మనకు ఇక్కడ క్లియర్గా తెలియజేశారు. ఇక్కడ అప్లికేషన్స్ అన్న దగ్గర మీకు ఆప్షన్స్ చూడండి, రెస్పాన్స్ షీట్స్, కీ ఆబ్జెక్షన్స్. ఒకసారి కీ ఆబ్జెక్షన్స్ చూద్దాం. మనకు కీ ఆబ్జెక్షన్స్ ఏ విధంగా ఇవ్వాలో ఇక్కడ ఒక ఫార్మాట్ కూడా ఇవ్వడం జరిగింది. మనం హాల్ టికెట్ నెంబర్ టైప్ చేసి name of the candidate, exam date, exam time ఇవన్నీ వేసి ఇక్కడ ఉన్నటువంటి వివరాలలో మనము మాన్యువల్గా రాయాల్సి ఉంటుంది. అంటే ఈ రకమైనటువంటి ప్యాటర్న్లో మాత్రమే ఇస్తేనే ఆబ్జెక్షన్స్ అనేవి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారని తెలియజేస్తున్నారు. దానికి 30 తారీఖు 5 గంటల లోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక రెస్పాన్స్ షీట్ ఏ విధంగా మనము డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. రెస్పాన్స్ షీట్స్ పైన ఓపెన్ చేయండి. ఇక్కడ అప్లికేషన్ నంబర్, మీకు హాల్ టికెట్ పైన రిజిస్ట్రేషన్ నంబర్ అని కనిపిస్తుంది. ఇగో ఈ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది క్లిక్ చేయాలి. తర్వాత హాల్ టికెట్ నంబరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, ఇది కూడా మీకు హాల్ టికెట్ పైనే కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు కూడా ఎంటర్ చేసి గెట్ రెస్పాన్స్ షీట్స్ ఈ విధంగా ఓపెన్ చేయగానే మనకు మీ వివరాలు ఇక్కడ కనిపిస్తే హాల్ టికెట్ నంబర్, పేరు, డేటు, మీ టెస్ట్ టైము, మీడియము ఇవన్నీ కూడా ఇవి సరి చూసుకొని ఇక ఇక్కడ చూడండి, ఒక క్వశ్చన్కి ఇక్కడ గ్రీన్ కలర్ టిక్ మార్క్ ఇచ్చాడంటే ఇది సరైన సమాధానం అని వారు పెట్టిన ప్రిలిమినరీ కీ ప్రకారం మనం సమాధానం, మీరు సమాధానం ఏం పెట్టారు ఇక్కడ 4వ ఆప్షన్ పెట్టారు, కానీ సమాధానం 1 అని ఇక్కడ మార్క్ అనేది 0 ఇస్తారు. కాబట్టి మీకు ఒకవేళ అనుమానం ఉంది ఇందులో, లేదు నేను పెట్టిందే సరైంది అన్న అనుమానం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే నేను పెట్టినటువంటిదే సరైంది అని చెబుతూ దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ చూపించాలి. ఇక్కడ క్వశ్చన్ ఐడి ఇక్కడ ఉంది, ఈ క్వశ్చన్ ఐడి నోట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఏం ఆప్షన్ పెట్టారు 4, వాడు ఏమి ఇచ్చాడు ప్రిలిమినరీ కీలో 1 ఇచ్చాడు. కాబట్టి 4 సరైంది అన్నదానికి మనం ఏదైనా పుస్తకంలో చదివి ఉంటే, న్యూస్ పేపర్లో వచ్చి ఉంటే ఆ ఫోటో అనేది ఒకటి తీసి పెట్టుకోవాలి, స్క్రీన్ షాట్ అనేది. అవి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ప్రూఫ్ లాగా. తర్వాత రెండవ ప్రశ్న చూడండి. రెండవ ప్రశ్నలో వాడు ఇచ్చిన ప్రిలిమినరీ కీ ప్రకారంగా మూడవ సమాధానం అనేది సరైంది. ఇక్కడ చూసిన ఆప్షన్ కూడా 3, మనం పెట్టింది 3, సరైంది 3, అంటే మీకు ఇక్కడ ఒక మార్క్ అనేది వచ్చింది. తర్వాత మరో ప్రశ్న, ఇక్కడ చూసిన ఆప్షన్ ఏమో 1, మీరు పెట్టింది 1, సమాధానం కూడా ఒకటే సరైంది, కాబట్టి దీనికి కూడా ఒక మార్క్ అనేది వచ్చింది. తర్వాత నాలుగవ ప్రశ్న, ఇక్కడ సమాధానము ఒకటవది సరైంది అని వాడు చెప్తున్నారు ప్రిలిమినరీ కీ ప్రకారం. కానీ మనం పెట్టిందంతా నాలుగవ ఆప్షన్, నాలుగవది కరెక్టు అని మనం ప్రూఫ్ చేయడానికి ఏమైనా పుస్తకాలలో ఈ ప్రశ్న ఉందా, అక్కడ వెతికి దాన్ని ఒక ఫోటో తీసి పెట్టుకుంటే మంచిది. ఇక ఇవన్నీ క్వశ్చన్ ఐడీలు కూడా రాసి పెట్టుకొని మనం ఆబ్జెక్షన్స్ అనేవి రేస్ చేయాల్సి ఉంటుంది. ఆ ఆబ్జెక్షన్స్ రేస్ చేయడానికి 30 తారీఖు వరకు గడువు ఇచ్చారు, అంతే. ఇక మనం ఎన్ని సరిగ్గా పెట్టాము అని ఎలా లెక్క పెట్టుకోవాలి? ఇక్కడ చూసిన ఆప్షను, ఇక్కడ వాడు గ్రీన్ కలర్గా ఇచ్చినది రెండు ఒక్కలాగా ఉంటే మనకు మార్కు వచ్చినట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ 4, ఇక్కడ 1, కాబట్టి 0, ఇక్కడ 3, ఇక్కడ 3 సరిపోయింది, టాలీ అయింది కాబట్టి ఇది ఒక మార్కు. తర్వాత 1 1 టాలీ అయింది, 2 మార్కులు. ఈ విధంగా ఇది 0, తర్వాత ఇది 0, ఇది 0, ఇది 0, ఇక్కడ 3, ఇక్కడ 2, 0, కాబట్టి 1 0, 3 3 సరిపోలేదు, 3 3 సరిపోలేదు. ఈ విధంగా చూస్తూ వెళ్ళాలి. ఇగో ఇది 1 1 సరిపోయింది కాబట్టి ఇక్కడ ఒక మార్కు వచ్చింది. ఇట్లా మీకు ఇవి ఒకలాగా ఉన్నవి మార్కులు వచ్చినట్లు. ఆ విధంగా మీరు లెక్క పెట్టుకుంటే మామూలుగా బీసీకి కానీ ఓసీకి కానీ 35 మార్కులు పైగా వస్తే క్వాలిఫై అయినట్లు, 35 కంటే ఎక్కువ వస్తేనే ర్యాంక్ వస్తుంది, ఆ ర్యాంక్ షీట్లో మన పేరు వస్తుంది. 35 కంటే తక్కువ ఉంటే మాత్రం మనం పాస్ కానట్టు, ఫెయిల్ అయినట్టు, కాబట్టి మనకు ర్యాంక్ ఇవ్వనే ఇవ్వడు. ఒకవేళ ఎస్సీ ఎస్టీకి అయితే ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఏం లేవు కాబట్టి తక్కువ మార్కులు వచ్చినా కూడా, అంటే 35 కంటే తక్కువ వచ్చినా, 10 వచ్చినా, 5 వచ్చినా ర్యాంక్ మాత్రం ఇస్తాడు. కాబట్టి ఆ ర్యాంక్ అనేది చివరగా వెళ్ళిపోతుంది తక్కువ మార్కులు వచ్చిన వారు. కానీ మొత్తానికి ర్యాంక్ అయితే ఉంటుంది, అంటే క్వాలిఫై అయినట్లే లెక్క వాళ్ళు. క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎస్సీ ఎస్టీకి లేవు కాబట్టి. ఇది మనకు ఆబ్జెక్షన్స్కి సంబంధించినటువంటి వివరాలు. ఇక ఈ ఆబ్జెక్షన్స్ గడువు అయిపోగానే మీరు ఒక్కసారి ఇక్కడ గమనించండి, మనం ముఖ్యమైనటువంటి డేట్స్ ఒకసారి చూసినట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ ఒక్కసారి చూద్దాం. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ చూడండి, మనకు 30 తారీఖు వరకు గడువు అనేది అయిపోతుంది. 30 తారీఖు వరకు గడువు అయిపోగానే మనకు 5వ తారీఖు రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. 30 తారీఖు అయిపోగానే 1-2 రోజుల్లో మనకు ఫైనల్ కీ అనేది పెట్టి ఈ రిజల్ట్స్ 5వ తారీఖు అనౌన్స్ చేస్తారు. రిజల్ట్స్ అనౌన్స్ చేయడం అంటే ఏం చేస్తారు? ర్యాంక్ కార్డ్ ఇస్తారు, అంటే మనకు ర్యాంకుల జాబితా ఇస్తారు, మనకి ఎంత ర్యాంక్ వచ్చిందో తెలుస్తుంది. తర్వాత 7వ తారీఖు నుంచి మనకు వెరిఫికేషన్ మొదలు పెడతాడు సర్టిఫికేట్స్కి. ఆ వెరిఫికేషన్ ఎలా? ర్యాంక్ వైజ్గా 1 నుంచి 2000 వరకు ఒక చోట ఒక సమయము, 2000 నుంచి 5000 ఒకటి, 5000 నుంచి 10,000 ఒకటి, ఈ విధంగా ర్యాంకుల ప్రకారంగా ఒక సెంటర్ అలాట్ చేస్తారు. వాళ్ళకు ఒక టైం అనేది ఇస్తారు, కొన్ని రూమ్స్ అలాట్ చేసి అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. మనం సర్టిఫికేట్స్ ఏమేమి ప్రొవైడ్ చేయాలి? రిజర్వేషను అంటే ఫీజు రియంబర్స్మెంట్ కోరుకుంటున్నట్లయితే తప్పకుండా క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసి పెట్టుకోవాలి. 10th inter original memos ఉండాలి, అలాగే బోనోఫైడ్స్ ఉండాలి, అదేవిధంగా టీసీ ఒరిజినల్ కూడా ఉండాలి. ఇవన్నీ వెరిఫికేషన్ కోసం తీసుకెళ్ళాలి.
టీసీ కోసం కొంచెం సమయం ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే నా కాలేజీలో ఉంది తెచ్చుకుంటానంటే సమయం ఇస్తారు. ఒరిజినల్స్ కూడా కాలేజీలో ఉన్నాయంటే సమయం ఇవ్వచ్చు, కానీ ఏదీ లేదు నా దగ్గర అంటే కష్టం. ఏదో ఒకటి లేదంటే సమయం ఇస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి మీకు సమయం ఉంది కాబట్టి వెళ్ళి తెచ్చుకొని సిద్ధంగా పెట్టుకుంటే మంచిది. ఇన్కమ్ అప్లై చేశాను, స్లిప్ చూడండి ఇంకా రాలేదు అంటే యాక్సెప్ట్ చేయొచ్చు. క్యాస్ట్ రాలేదు అంటే యాక్సెప్ట్ చేయరు, అది క్యాష్ నువ్వు ఇంతకుముందే తీసుకొని ఉంటావు కాబట్టి. కాబట్టి కొన్ని ఒరిజినల్స్ అయితే పెట్టుకొని ఏదో ఒకటి లేదంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత మళ్ళీ మీకు సమయం ఇస్తారు, ఈ లోపు నువ్వు వచ్చి చూపించాలి అని గడువు ఇచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత 13వ తారీఖు నుంచి ఇంకా వెబ్ ఆప్షన్సే మొదలైపోతాయి. కాలేజ్ అలాట్మెంట్ కోసం వెబ్ ఆప్షన్స్ మనం పెట్టుకోవచ్చు. ఇక అలాట్మెంట్ 20 తారీఖు అలాట్ చేసేస్తారు, సీట్ అలాట్ అయిపోతుంది మనం అనుకున్న కాలేజ్. కాబట్టి తర్వాత వెంటనే కాలేజ్కి వెళ్ళాలి, ఒరిజినల్స్ సబ్మిట్ చేయాలి. తర్వాత 21 ఫీజు, ట్యూషన్ ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. ఇక 1వ తారీఖు నుంచి మనకు తరగతులు కూడా మొదలవుతాయని చాలా వివరంగా ఇక్కడ డేట్లు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు మార్కులు చూసుకొని క్వాలిఫై అవుతున్నాం అనుకుంటే చాలు, ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని సిద్ధంగా పెట్టుకున్నట్లయితే ఎలాంటి తొందర లేకుండా ఆ సమయంలో ఇబ్బందులు పడకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే అన్ని సర్టిఫికేట్లు సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు.